Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
వారి యొక్క అభిప్రాయాలు కూడా నివేదించారు. మీ అందరి అభిప్రాయాలు అయిన తర్వాత చివరిగా మరి ఇదంతా కూడా వీడియోగ్రఫీ రికార్డింగ్ జరుగుతుంది. వీడియోగ్రఫీగా ఈ ఈ వీడియోగ్రఫీ కూడా మన పంపి ఉపసంహరణ నిర్ణయం తీసుకుని మన గెజెట్ నోటిఫికేషన్ చేయడం జరుగుతుంది.
కె గోపాలాచారి. అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన.
ఇక్కడ ఉన్న వాళ్ళకి, అంగడి ఉన్న వాళ్ళకి, తర్వాత షాపులు ఉన్న వాళ్ళకి, వీళ్ళు ఎవరికి వద్దా? మండలాలు వద్దా? జిల్లాలు వద్దా? ఒక్కసారి ఆలోచించండి. భాగ్య సమావేశానికి వచ్చింది కేవలం ఇంతమందినా? మనకొక్కరికైనా కావాల్సింది, మనం ఒక్కటే లాభపడుతున్నామా? ఒక్కసారి మనం విలేజ్ నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లా వరకు ఒక పేషెంట్ని తీసుకోపోవాలంటే మనకి ఇక్కడ నుంచి కర్నూలు జిల్లా ఉండేది నూట పది కిలోమీటర్. సార్ ఒకసారి నోటెడ్ సార్, నూట పది కిలోమీటర్. ఎంతో మంది దావలోనే చనిపోతున్నారు. దీన్ని గుర్తించండి సార్. మన ఊర్లో పెద్ద ముప్పై పడకల హాస్పిటలే, దాన్ని తగ్గించి పది పడకల హాస్పిటల్గా తయారు చేసినారు. అక్కడ ఇంతవరకు కాన్పులు జరగడం లేదు. తర్వాత విలేజ్ నుంచి ఎక్కువ పిల్లలు, ఆడపిల్లలు పదో తరగతి చదివి పాస్ అయ్యి మంచి మంచి ఇది మార్కులు తెచ్చుకున్నా కానీ వాళ్ళు అసలు కాలేజీకి వెళ్ళడం లేదు. మనకు ఇక్కడే జిల్లా అయితే, మన ఆదోని జిల్లా అయితే అన్ని కాలేజీలు వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, మన పేషెంట్లు బాగుపడతారు, తర్వాత ప్రజలు బాగుపడతారు, భూస్వాములు మీరు బాగుపడతారు. దయచేసి అందరూ ఒకరోజు రస్తా రోకా చేసి మన ఆదోనిని జిల్లాగా సాధించాలి. పెద్ద హరివనం ఒక్కటే అడుగుతున్నారు. పెద్ద హరివనంలో సగం మంది దాకా ఇక్కడ మనము మండలం కావాలని వచ్చినాం. మొత్తం మనం నలభై రెండు విలేజ్లు ఉంటే అందరూ వచ్చి ప్రతి ఒక్కరు అడిగితే మండలమైనా ఇస్తారు, జిల్లా అయినా ఇస్తారని చెప్పుకుంటూ ఈ రెండు మాటలు ముగిస్తున్నాను. Thank you sir.
ఇప్పుడు ఏం చెప్పేది ఏం లేదు. మండలం అయితే మంచిదే, జిల్లా కూడా కావాలి. నంద్యాల జిల్లా అయితే అతనికి ఎందుకు కాలేదు? ఏం చేసినారు మా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ నాయకులు? కాంగ్రెస్ ఉంది, టీడీపీ ఉంది, వైసీపీ ఉంది, చేయలేకపోయారు. ఇప్పుడు అడుగుతున్నారు ఒకటే కావాలా, నంద్యాల కన్నా ముందు అదొకటి కావాలి, హైకోర్టు కావాలి. అక్కడ నుండి నేను విజయవాడకు పోతాను, ఐదు సార్లు పోయినాను హైకోర్టు కేసిన కేసు. ఈ హైకోర్టు ఉంటే మా మోడీ గారు వచ్చినప్పుడు ప్రధాని ఒక్క విషయం అడగలేదు, మెడికల్ కాలేజ్ కావాలి సార్, జిల్లా కావాలి, ఎందుకు ఎత్తలేదని నేను ప్రశ్నిస్తున్నాను. మా సీనియర్ శాసనసభ్యులు కానీ మా ఎంపీ కానీ ఎందుకు అడగలేదు? మోడీ సార్ వచ్చారు కదా, ఆయనకి ఉంది, చంద్రబాబు నాయుడు చెప్పి చేయవచ్చు, ఈ సమస్య పరిష్కారం వచ్చి ఉండే, ఇవంతా అవసరమే లేదు. మోడీ గారు చెప్పి ఎందుకు చెప్పలేదని నేను అడుగుతున్నాను. పబ్లిక్ టాక్. నేను కూడా సీనియర్, ఒక కోటి రాజీ పెట్టి ఖర్చు పెట్టి రాజకీయంలో వచ్చాను. నాకు against the corruption as per guideline medical college కావాలంటే ఎంత కష్టం కావాలా?
పదహారు మెడికల్ కాలేజీలు ఆధునిక క్యాన్సర్ ఆధునిక దురదృష్టం. మా కూటమి మినిస్టర్ గారికి, మల్లప్ప గారికి, పరిస్థితికి అడుగుతున్నాం, మీరు దయచేసి మెడికల్ కాలేజ్ కావాలంటే రెండు కోట్ల నుంచి ఐదు కోట్లు, ప్రైవేట్ అయితే ప్రైవేట్ ఐదు కోట్లు, రెండు రెండు కోట్లు, గవర్నమెంట్ అయితే యాభై వేలు మా పేదవారు డాక్టర్ అవుతారు. ఈ విషయం నేను గవర్నమెంట్ చెప్తాను. మోడీ గారిని, చంద్రబాబు గారిని, జగన్ కరెక్షన్ తక్కువ చేయాలి. కరెక్షన్ ఏసీపీ విధానం చేయాలని నేను కూడా విజయవాడ డిఎస్పీ పోయినాను. విజయవాడ డిఎస్పీ ఒక్కడికి మా ఎమ్మెల్యే దగ్గర పదిసార్లు పోయినా నీలేదు సార్, లక్ష రూపాయలు ఇస్తాం, రేట్ చేయండి. ముఖ్యమంత్రి ఆదేశాలు అమల్లో నిర్లక్ష్యం అధికారులు. ఈ విషయం చెప్తాను. నేను ఈ అవకాశం ఇచ్చిన మా సబ్ కలెక్టర్ గారికి, ఈ ఇక్కడ వచ్చిన నారాయణ రెడ్డి ముఖం చూసి చెప్తాను, సీనియర్ లీడర్ జయశంకర్ ప్రకాష్, నాకు వచ్చే అవసరం లేదు. మెడికల్ కాలేజ్ కంపల్సరీ కావాలా. ఈ విషయాన్ని పోరాడడానికి నేను మైనారిటీ తరఫున ఎప్పటికీ నా వెయ్యి మందికి కౌన్సిల్ తరఫున పిలుచుకొచ్చి మీకు సపోర్ట్ చేస్తాను. నమస్తే సార్ అందరికీ. ఏమన్నా నాకు గౌరవం ఎక్కువ, ఏమన్నా ఎక్కువ మాట్లాడితే నాకు బీపీ కూడా ఉంది, అరవై నాలుగు సంవత్సరం నాకు ఇంకా పోరాడి పోరాడక రెడీ మా దేశ ప్రకారం నారాయణ రెడ్డి దగ్గర. నమస్తే సార్, thank you.
Adoni డివిజన్ని తప్పకుండా జిల్లా జిల్లా చేయాలని ఒకటి ప్రపోజలు. అలాగే మన ఆదోని డివిజన్ చాలా బ్యాక్వర్డ్గా ఉంది, అందుకోసమే మెడికల్ కాలేజ్ కూడా పీపీపీ ద్వారా రాకుండా గవర్నమెంట్ నడపాలని చెప్పి రెండు ప్రపోజల్తో నేను సబ్ కలెక్టర్ గారిని రికమెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆలోచన చేయండి, ఎమ్మెల్యే గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీలో ఆదోని కాన్స్టిట్యూషన్ జరిగినటువంటి అన్ని అసెంబ్లీ చెప్తున్నాడు, చర్చించుకుంటున్నాడు. నేను మన ఆదోని పట్టణ ప్రజల తరఫున, అన్ని రాజకీయ పార్టీ తరఫున, రైతు సోదరుల తరఫున తప్పకుండా శాసనసభ్యులు అసెంబ్లీలో ముఖ్యమంత్రి దగ్గర, డిప్యూటీ సీఎం దగ్గర మాట్లాడి తప్పకుండా ఆదోని జిల్లా అలాగే ఆదోని మెడికల్ కాలేజ్ తప్పకుండా ప్రభుత్వ అధీనంలో ఉండాలని చెప్పి వాళ్ళు గట్టిగా పోరాడాలి. గట్టిగా పోరాడితే ఆదోని ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు అయితేనేమి, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారు పోరాటానికి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి సభాముఖంగా మనవి చేసుకుంటున్నాం. ఇక్కడ పార్టీకి సంబంధం లేదు, పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరు పోరాడదాం. ఈ పెద్ద ఇష్యూ ఆదోనిలో. ఒకప్పుడు ఆదోని జిల్లా అని చెప్పి డిక్లేర్ చేశారు ఐదు జిల్లాల్లో, దాంట్లో మళ్ళీ మైనస్ అని చెప్తున్నారు. మనకు ఈ ఆదోని జిల్లా సాధించే వరకు తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యూనిట్గా చూపిస్తాం. రైతు సోదరులు అయితే ప్రతి ఒక్క ఐదు తాలూకులో ఉన్నటువంటి ప్రతి ఓటర్స్, రైతు సోదరులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, శాసనసభ్యులు, అధికార పార్టీలు, అపోజిషన్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక యూనిట్గా పోరాడదాం, జిల్లాని సాధించే వరకు పోరాడదామని చెప్పి సభముఖంగా ప్రతి ఒక్కరిని రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. అలాగే మన ఆదోని రెండు లక్షల డెబ్బై ఐదు వేల జనాభా ఉన్న సమయంలో ఆదోని ఒకటే మండలం ఉంది. ఇంత పెద్ద ఆదోనికి పెద్ద పెద్ద హరివాణం తప్పకుండా వాళ్ళు దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి పెద్ద హరివాణం రైతులు అయితేనేమి, సెంతేకూడూరు, బల్దూరు సరౌండింగ్ ఉన్న గ్రామంలో రైతులు తమ పని విడిచిపెట్టి వాన వస్తే కూడా వాళ్ళ పెద్ద హరివాణం తప్పకుండా మండలం కావాలని చెప్పి పోరాడుతున్నారు.
దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎమ్మెల్యే గారు మీరు తప్పకుండా పనిచేస్తారని ప్రతి ఒక్కరి నమ్మకం ఉంది. అందుకే మీరు సాధించే వరకు మీ వెనకే ఉంటాము, మీరు వెనక వేటేయద్దని చెప్పి ఈ సభాముఖంగా నన్ను ఏమన్నా తిట్టుకోండి ఎమ్మెల్యే గారు. ఎందుకంటే మనం పోరాడము, పోరాడే వాళ్ళు ఉండేటప్పుడు మనం ఏదైనా సాధించవచ్చు. మనం ఆలోచించేస్తాం. ఒకప్పుడు భారతదేశానికి స్వాతంత్రం రావాలని మహాత్మా గాంధీ గారు పోరాడితే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ప్రాణాలకు కూడా అంకితం చేసి బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టారు శాంతియుతంగా. అలాంటి పరిస్థితులు మన ఆదోని డివిజన్ రావాలి, ప్రతి ఒక్క రైతు సోదరులు రావాలి, ప్రతి ఒక్క నాయకులు రావాలి, ప్రతి ఒక్క కార్యకర్తలు రావాలి. పార్టీకి అతీతంగా మా జి ఆదోని జిల్లా మెడికల్ కాలేజ్ పెద్దారివాడ మండలం కంపల్సరీ కావాలి. అయ్యేంత వరకు ఏ కష్టాలు వచ్చినా వెనకాడమని చెప్పి ఈ సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నా. అలాగే మనకు ఆరేకల్ ఒకటి మెయిన్ పెద్ద హరివాణం పెట్టండి, అయిన తర్వాత ఆరేకల్, పెద్ద తుంబళం, ఇవి మూడు పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. నా కాంగ్రెస్ పార్టీ తరఫున నా పేరు Devisetti Prakash, Andhra Pradesh Congress party O B C coordinator, A P C C delegate, Adoni కార్యకర్త. Thank you, thank you very much.
నడుం బిగించడం లేదు. ఈ మధ్య కాలంలో ఒకప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఆదోనిని జిల్లా చేయాలి జిల్లా చేయాలి అంటే కానీ అక్కడ ఉన్నటువంటి పా అధికారి అంటే ప్రజెంట్ మన ఎక్స్ ఎమ్మెల్యే గారు పట్టించకపోవడం చాలా విడ్డూరం. ఈరోజు మనకు టైగర్ పార్థసారథి డాక్టర్ పార్థసారథి గారు వచ్చారు, అసెంబ్లీలో ప్రస్తావించారు, మన ప్రజల గోడు విన్నారు. మన యొక్క మనకు ఈ మండలాల్లో నాలుగు మండలాలు చేయాలని ఈరోజు చెప్పినటువంటి మొదటి వ్యక్తి మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు అని పత్రికా ముఖంగా ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఆదోని పట్టణంలో నలభై రెండు వార్డులు ఉన్నాయి. ఈరోజు ఇంచుమించు ఒక లక్ష తొంభై వేల దగ్గర ప్రజలున్నారు. ఏంది ఇప్పుడు నలభై రెండు మండలాల్లో ఒక లక్ష ముప్పై వేల వరకు ప్రజలున్నారు గ్రామాల్లో. ఈరోజు ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఆలూరు అయితేనేమి, మంత్రాలయ అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, ఒక్కొక్క తాలూకాలో ఐదు మండలాలు ఉన్నవి. ఐదు ఎంఆర్ఓలు, ఐదు ఎంపీడీఓలు, పోలీస్ స్టేషన్లు అన్నీ ఉన్నాయి. మళ్ళా మనకేంటిది కర్మ? ఆదోన్లో ఉన్నాము, ఒకే ఎంఆర్ఓ, ఒకే ఎంపీడీఓ. మళ్ళీ మనకు బలం లేదా? ప్రజాబలము ఈరోజు చెప్తున్నాను, ఒక లక్ష తొంభై వేలు పట్టణాల్లో ఉంటే ఒక లక్ష ముప్పై ముప్పై ఐదు వేలు మండలాల్లో ఉంటే మనం ఏం చేస్తున్నాము? గాథలు దొరుకుంటున్నామా? మన వాక్కు ప్రజలకు వినపడించాలి. మనమంతా ఏం చేయాలయ్యా అంటే ఈరోజు పెద్ద హరివాణంలో చాలా బాధ అనిపిస్తుంది సార్. అందుకు కాబట్టి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామనే ఉద్దేశంతోనే నేను మాట్లాడాను. ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఈరోజు పెద్ద హరివాణం ఉంది. ఈరోజు ఉంది మండలాలు మనకు మండలాలకు అవసరం కావాల్సిన అవసరము ఒక మూడో నాలుగో మన ఎమ్మెల్యే గారు చెప్పినట్ల కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము దీని మీద స్పందించాలి. మనకు జిల్లా కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నూట పది కిలోమీటర్ల ఆదోని నుండి కర్నూలుకు ఉంది. ఈరోజు ఆసుపత్రుల్లో జనాలు ఇబ్బంది పడుతుంటే మనం తీసుకోవాలంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది. మళ్ళీ మనకు జిల్లా వస్తే ఇక్కడిక్కడ చేసుకోగలం. కాబట్టి ఈ సదవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పేరు పేరున స్వాగత సుమంజలు పలుకుతూ, ఆదోని జిల్లా ఆవశ్యకత ఎంత ఉంది అన్నటువంటిది మనం విశ్లేషించుకుంటే మారుమూలలో ఉన్నటువంటి గ్రామంగా మనం ఆదోని డివిజన్ ప్రజలు బ్రతికేస్తున్నాం. గత ప్రభుత్వంలో కూడా జిల్లా అన్న నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి సరైన సహకారం దొరక్క మేము ముందుకుండిపోయాం. గతంలో అనేక రోజుల పాటు ఉద్యమం జరిపాం. ఒక జిల్లా కలెక్టర్ని కూడా నది రోడ్డులో ఆపి, సార్ మా సమస్య ఇలా ఉంది అని చెప్పి మొట్టమొదటిసారిగా ఆదోనిలో కలెక్టర్ గారిని ఆపి మా సమస్యలు విన్నవించిన రోజులు ఉన్నాయి. అయితే మనం నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే మండలాల వారీగా ఇలా ఒక మండలం పెద్దది, ఒక మండలం చిన్నది అని కాకున్నట్టుగా ఆదోని కేంద్రంగా జిల్లా ఏర్పడాలి, ఆదోని కేంద్రంగా కార్పొరేషన్ కావాలి. అంటే జిల్లా కావడం వల్ల మనకి ఏమేమి అందుబాటులో ఉంటాయంటే ఒక జిల్లా ఎస్పీ కార్యాలయము, ఒక వైద్య కేంద్ర కార్యాలయము, ఒక జిల్లా న్యాయ వ్యవస్థ కార్యాలయం, ఇవన్నీ కూడా మనం వంద కిలోమీటర్లు పరిగెత్తిపోకున్నట్టుగా ఉండడానికి సముచితమైనటువంటి స్థానం ఆదోని ప్రాంతం. అలాగే మనం రెండు రాష్ట్రాల మధ్యన ఎరకబోయేటువంటి ప్రాంతాన్ని మనం చాలా బాధగా అనిపిస్తుంది. అభివృద్ధి చెందినటువంటి పక్కన బళ్ళారి ఉంది, అభివృద్ధి చెందిన కర్నూలు ఉంది. ఈ మధ్యన ఆదోని అభివృద్ధి చెందడానికి ఎంతవరకు మనం కృషి చేయగలమో అర్థం కావట్లేదు. ఇప్పుడు మన బాధ ప్రస్తావించడానికి శాసనసభ్యులు గారు వచ్చారు. మరి ఆయన ఉద్యమంలో అధికారులు కూడా సహకారం చేసి విశ్లేషణ చేసి ప్రతి గ్రామం నుంచి జిల్లా ఆవశ్యకత ఎంత ఉంది అని చెప్పని మన అందరం కూడా ఒక రిపోర్ట్ తయారు చేసి అధికారుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాల్సిన సమయం ఏర్పడింది. ఇప్పుడు మాత్రం తగ్గదండి, దయచేసి. ఇప్పుడు వెనకని వేస్తే మళ్ళా ముప్పై ఏళ్ల వరకు ముచ్చుకొని కూర్చోవాల్సి వస్తుంది. దయచేసి ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఈ ప్రభుత్వం చేయకుంటే తల వంచనా కానీ చేయించుకున్న స్థితికి ఈ డివిజన్ లో ఉన్న ప్రతి వ్యక్తి ఊపిరి ఉంది ప్రతి వ్యక్తి కులం, మతం, గోత్రం కాకున్నట్టుగా అందరూ కూడా కలిసి ముందుకు రావాలని చెప్పి ఈ సభాముఖ నిర్ణయించుకుంటున్నాను. అలాగే పెద్ద జగన్ గారు చెప్పారు, గాంధీ గారి స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలని చెప్పని, గాంధీ గారి ఒకరి స్ఫూర్తితో.